ఇది ఏ సంవత్సరం మచ్చా? ఏ సంవత్సరమా?
ఇదే.
చెప్పు, నీకు తెలుసు, తెలిసింది చెప్పి. ఏ సంవత్సరం ఇది?
ఇది మంగళవారం.
అది నెల గట్టి చెప్పు మచ్చా.
నెల నెల వచ్చి
అడ్డం లేదా, వెలుతురు రావట్లేదా?
నెల వచ్చి పద్నాలుగో తేదీ.
నెల పద్నాలుగో తేదీ. ఏ ఏ నెల ఇది?
ఇదే భోగి నెల.
భోగి నెల. నెలల పేరు చెప్పు ఒకసారి, గట్టి చెప్పు.
జనవరి, ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, ట్యూస్డే, వెనస్డే, ఫ్రైడే అంతే.
ఇంకా చెప్పు మచ్చా.
సాటర్డే, మండే.
తల్లి అంటే అర్థమైంది? తల్లి అంటే అర్థమైంది.
అమ్మ.
అమ్మ అంటే? అమ్మకు అర్థం.
అమ్మకు అర్థం తెలీదు.
ఓకే, అమ్మకంటే అమ్మకు అర్థమైందంటే మన ప్రాణం. ఏంది?
ప్రాణం.
రెండో ఏకం చెప్పా, బాగా చెప్తాడు.
Two one is two, two two four, two three జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఫోర్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్, టూ నైన్ జా ఎయిటీన్, టూ టెన్ జా ట్వంటీ.
ఇప్పుడు తెలుగులో చెప్తాడు, తెలుగులో చెప్పచ్చు, భలే చెప్పాడు ఇంగ్లీష్.
రెండు ఒకట్ల రెండు, రెండు రెండుల నాలుగు, రెండు మూడుల ఆరు, రెండు రెండు నాలుగుల ఎనిమిది, రెండు ఐదుల పది, రెండు ఆరుల పన్నెండు, రెండు ఏళ్ళ పద్నాలుగు, రెండు ఎనిమిదిల పద్దెనిమిది, రెండు తొమ్మిదిల రెండు తొమ్మిదిల ఇరవై ఏడు,
అచ్చా, ఇంగ్లీష్లో భయంకరంగా చెప్పాడు, తెలుగులో ఇంకా భయంకరంగా చెప్తున్నాడా?
రెండు ఇరవైల ఇరవై.
బాగా చదువుతున్నాడు కా, వాళ్ళు చదివిస్తే కదా పిల్లకాయలు బాగా చదువుకుంటే పైకి వస్తారు, తల్లిదండ్రులు వదిలేస్తే ఏం చేస్తారు పాపం. పెద్ద అయినాక ఏమవుతావు మచ్చా నువ్వు?
ఏమవను.
ఈ పోలీసు లేకపోతే ఏదైనా మంచి ఐపీఎస్, డాక్టర్, ఇంజనీర్ కదా, ఆ ఉద్దేశాలు ఏమి లేవు నీకా?
ఏమి లేవు.
ఇప్పుడు.